23 ల్యాండ్ క్రూజర్స్ తీసుకున్నాడంట. మరి మీ 3-3 కోట్ల దాచిపెట్టిండంట విజయవాడలో. అవన్నీ అడగవా ఎందుకు దాచిపెట్టిండు? ఇవన్నీ ఎడికేలు వచ్చినాయి? ముఖ్యమంత్రి జీతం ఎంత? ల్యాండ్ క్రూజర్స్ విలువ ఎంత? ఇవన్నీ ఎందుకు దాచిపెట్టిండు? ఎవరు సొమ్మని దాచిపెట్టిండు? మంది సొమ్ము మంగళవారం అని తీసుకొని పోయి విజయవాడలో దాచిపెట్టిండా? ఏడికోసమని? ఎక్కడివి ఇవన్నీ పైసలు అని అడగాలి కదా. ఇది కూడా అడుగు. నువ్వు ప్రశ్నించేటప్పుడు అందరినీ ప్రశ్నించాలి. ప్రతిపక్షంగా ఉన్నప్పుడు మీ నాయకుల దగ్గర ఇవన్నీ ఎడికేలు వచ్చినాయి ఒకసారి అడిగితే బాగుంటది. ఇప్పుడే రేవంత్ రెడ్డి గారు చెప్పిండు 23 ల్యాండ్ క్రూజర్స్ దాచిపెట్టిండు, ఒక్కొక్క దాని విలువ 3 కోట్లు, మొత్తం కలిపితే 70 కోట్లు దగ్గర దగ్గర. ఇంకా అది బుల్లెట్ ప్రూఫ్లు చేస్తే వీళ్ళ వర్గానికి మూడోసారి ముఖ్యమంత్రి అయితే ఇవన్నీ బయటికి తీద్దాం అనుకున్నాడంటే ఎవరో అధికారి వచ్చి రేవంత్ రెడ్డి గారు చెప్పిండట. మరి రేపు మా అప్ప అవి బయటపడితే ఇవన్నీ దొంగతనం పనులన్నీ కూడా చెప్పు ఒకసారి, మంచిగా ఉంటది. ఒక ఇవన్నీ మాట్లాడితే ఇజ్జత్ పోతుంది. ఇది నీ ముఖ్యమంత్రిది మస్తు అయింది, ఊకే తిని పండుకున్న టైంలో న్యూ ఇయర్ వచ్చింది, సెలబ్రేషన్ చేసుకోపోయి ఇంకా అట్లాంటివన్నీ అలవాట్లు ఉన్నాయి.
ఒక విషయం దయచేసి అందరు గమనించాలి. గౌరవ ముఖ్యమంత్రి గారైనా గౌరవ మంత్రివర్యులైనా యావత్ ప్రభుత్వం ఎప్పుడైనా సరే వాళ్ళ సెక్యూరిటీ అనేటటువంటిది పోలీస్ వాళ్ళు, ఇంటెలిజెన్స్ వాళ్ళు చూసుకుంటారు. ఎవరు కూడా మాకు ఇన్ని కార్లు కావాలి, ఇంత సెక్యూరిటీ ఉండాలని ప్రజాప్రతినిధులు కోరరు. సెక్యూరిటీ వాళ్ళు, ఇంటెలిజెన్స్ వాళ్ళు చూసి సజెస్ట్ చేస్తారు. అదేవిధంగా సజెస్ట్ చేసినటువంటి వాళ్ళు కాన్వాయ్ని ఎట్లా బిల్డ్ చేయాలి, ఎక్కడ బిల్డ్ చేయాలి అనేటటువంటి అంశాన్ని సీక్రెట్గానే ఉంచుతారు ఎప్పుడైనా కూడా. ఎందుకంటే థ్రెట్ ఉంటుందనే సెక్యూరిటీ ఉంటుంది. సో ఆటోమేటిక్గా ఎక్కడో వాళ్ళు పెట్టి దానికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్ని కూడా క్రియేట్ చేసినట్టున్నారు. అవసరమైనప్పుడు తెచ్చి వాడతారు. అవన్నీ మనకు కూడా చెప్పరు కదా, సీఎం గారికి కూడా చెప్పకుండా చాలా ఇంటెలిజెన్స్ వాళ్ళు చేసేటివి ఉంటాయి. మరి ఇప్పుడున్నటువంటి సీఎం గారు ఏమైనా ప్రత్యేకంగా కోరుతున్నారేమో నాకు తెలియదు, కానీ గత 10 ఏళ్ళుగా మేము ఎప్పుడు కూడా ఇంత సెక్యూరిటీ ఉండాలి, అంత సెక్యూరిటీ ఉండాలని కోరలేదు. ఇంటెలిజెన్స్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు ఇట్లా సెక్యూరిటీ, ఇది ఫెసిలిటీ అంటారు, వాళ్ళు చేస్తారు. దానికి తగ్గ బడ్జెట్ వాళ్ళకు ఉంటుంది. దాన్నో పెద్ద అంశం చేసి దాని మీద వెటకారంగా మాట్లాడడం, ఏదో సీక్రెట్గా విజయవాడలో దాచుకున్నాం, అవి ఏడ తయారవుతుందో ఎవరికి తెలియదు, ఏడ దాచి పెడతారో ఎవరికి తెలియదు.
అక్కడ బీపీ పెడుతుంది.
ఎగ్జాక్ట్లీ
అక్కడ తయారు కారు ఆడ తయారు, బీపీ ఆడ
బీపీ ఆడ తయారవుతుంది. అదే అంటున్నా కదా, మనకేం తెలిసిపాడే ఆ పోలీసు వాళ్ళు, ఇంటెలిజెన్స్ వాళ్ళు చేస్తారు జనరల్గా.
తయారైంది, బీపీ తయారు.
దాన్ని పెద్ద ఇష్యూ చేసి అదేదో దాచుకున్నాం అన్నట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం నిజంగా వారి గౌరవాన్ని తగ్గిస్తుంది తప్పితే ఇంకొక అంశం కాదు.